హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. మన Telugu Travel Talks ఛానల్లోని ఈరోజు kundaleswaram ఆలయం కోసం దాని యొక్క విశిష్టత ఏ విధంగా చేరుకోవాలో మీకు వివరిస్తాను. కాట్రేనికోన మండలం ప్రస్తుత కోనసీమ జిల్లాలో kundaleswaram ఉంది. కాకినాడకి చాలా దగ్గరగా ఉంది. ఇది 50 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు సామర్లకోట స్టేషన్ నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఇది వయా యానాం నుండి మనం అయితే వెళ్ళాలి. కుండలేశ్వర క్షేత్రం చాలా ప్రసిద్ధమైన ఇక్కడ శివలింగం ఎంతో ప్రత్యేకతమైంది. అలాగే ఈ క్షేత్రం ఆలయ విమాన గోపురంపై భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 23 శివలీలలో అయితే జన్మించారు. కుండలేశ్వరంలోని గోదావరి నదిలో గౌతమునిచే ఓ కుండలం ప్రతిష్ఠించారని, దేవతలు నిత్యం సంచరిస్తారని, ఇక్కడ తిరుగుతారని, ఇక్కడ నదీ స్నానం ఆచరించడం వల్ల 1,00,000 గోవులు దానం చేసినంత పుణ్యం ఫలం, అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని చెప్తారు. కుండలేశ్వర క్షేత్రం ప్రాధాన్యతను 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు, 15వ శతాబ్దంలో శ్రీనాథులు పురాణాల్లో క్షేత్ర మహత్యాన్ని అయితే వివరించడం జరిగిందని చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రం ప్రత్యేకతను గ్రామస్తుల యొక్క మాటల్లో మనం విందాం.
కాట్రేనికోన మండలంలో కుండలేశ్వరుడి ఆలయం ఇది. అయితే ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే ఈ కుండలేశ్వరుడు గోదావరి దగ్గరికి వచ్చి ఇదంతా కూడా పోటుపాటు వస్తుంటుంది. ఇక్కడ స్నానం చేస్తే దీంట్లో వచ్చే చెడంతా కూడా మళ్ళీ పార్ట్ టైంలో ఆ స్వామివారు ఆ పాపాలన్నీ తీసి కడిగేస్తారనేది ఇక్కడ నమ్మకం. దాంతోపాటు ఇక్కడ స్నానం చేసి కుండలేశ్వరుడు గుడిలో దర్శనం చేసుకుని కాశీ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవాలనేది ఇక్కడ ప్రసిద్ధి.
ఇది చిన్న కాశీ అంటారు. ఇది చిన్న కాశీ అంటారు అన్నమాట.
దీన్ని చిన్న కాశీ అని
ఇది పూర్వం నుంచి కూడా చిన్న కాశీ అని ప్రసిద్ధి అండి.
చెప్పండి చెప్పండి.
ఇక్కడ కాశీ వెళ్తే కూడా అక్కడ అడుగుతారు, మీరు చిన్న kundaleswaram వెళ్ళారా లేదా, అక్కడ స్నానం చేసి దర్శనం చేసుకున్నారా లేదా అని కూడా అడుగుతారు. దీని అంత పవిత్రం కాశీ తర్వాత ఇదే చిన్న కాశీ లెక్క అనమాట. ఇక్కడ స్నానం చేస్తే కాశీలో చేసినట్టే లెక్క అనమాట. అలా ఎన్నైనా సరే అలా పాపాలు అలా పోతాయండి. అర్ధరాత్రిగా మా చిన్నప్పుడు కూడా చెప్పుకునేవారు, శివాలయ సౌండ్ వస్తుంటుంది, భజన సౌండ్ అయ్యిందని చెప్పని అని కూడా అంటుండేవారు.
కుండలేశ్వరంలో స్నానం చేస్తే మనం వారణాసి కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. దీన్ని చిన్న కాశీగా పిలవడం జరుగుతుంది. గంగమ్మకు పాపభారం తగ్గించడానికైతే మనం ఇక్కడ వెళ్ళి స్నానం చేసి మన పాపాలన్నింటినీ పోగొట్టుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఇక్కడ విశిష్టత.
పచ్చని పొలాల మధ్య గోదావరి యొక్క పాయల మధ్య మనం ప్రయాణం సాగిస్తూ ఉంటాం. ఆ ప్రయాణంలో ఇక్కడికి మన కార్ల మీద లేదా ఓన్ వెహికల్స్తో రావచ్చు. ఇక్కడికి చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం మాకు ఇక్కడ పల్లెటూళ్ళు, ఇక్కడ విలేజ్ వాతావరణం చాలా బాగుంది. గుడి దగ్గర కూడా చాలా బాగుంది. ఇక్కడ తప్పకుండా మన వ్యూవర్స్ అందరూ కూడా దర్శనం చేసుకోండి కుండలేశ్వరాన్ని.
అయితే అదే ఇక్కడ స్నానం చేసి అక్కడికి వెళ్ళారనుకోండి, స్నానం చేసి స్వామిని దర్శించుకుని అక్కడికి వెళ్ళామనుకోండి, కాశీలో గంగా స్నానం చేస్తాం. అప్పుడు అంటుందట, ఈ మానవుడి వల్ల, ఈ భక్తుడి వల్ల నాకు ఏ పాపాలు అంటుకోలేదు, కనుక వీడు శివ సాయుధ్యం పొందాలని కోరుకుంటుందట, మరో జన్మ లేకుండా వరాన్ని ఇస్తుంది. అందుకని కాశీ వెళ్ళే ముందు kundaleswaram వచ్చి నదీ స్నానం చేసి స్వామిని దర్శించుకుని వెళ్ళమని చెప్పడానికి కారణం. అందుకని దీన్ని దక్షిణ కాశీ అని పిలుచుకుంటాం. అయితే ఈ నదీ స్నానం ఎంత ఫలితం అంటే అనంతం కొండల బలం, అంతా ఇంత కాదు, అనంతం. అనంతం ఎంత ఉందండి? అంతలేనంత అంత ఫలితాన్ని ఇస్తుందట. అదే కాశీలో గంగా స్నానం, నెల్లాళ్ళు గంగా స్నానం చేస్తే ఒక పుష్కర స్నానం చేసినంత ఫలితం అంటండి. ఇది నిత్యం పుష్కర స్నానం. ఎలా?
వ్యూవర్స్, ఈ యొక్క చిన్న కాశీ దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే కాశీ యాత్ర వెళ్ళడం జరిగింది. కాశీ, గయా, ప్రయాగ్రాజు, హరిద్వార్ యాత్ర విశేషాలన్నీ కూడా మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. వీడియో చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకోసం అయితే వస్తాయి. తెలుగు ట్రావెల్ మాస్టర్ని నేను Telugu Travel Talks అనే ఛానల్లో మీకు పోస్ట్ చేస్తున్నాను. Okay, thank you, thank you all.